శ్రీధర్ రెడ్డి గారు, మీరు మీ మీ మీరు గవర్నమెంట్కి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవచ్చు. మీ సమస్యలు ఏమైనా ఇది కావాలి, వినండి వినండి ప్లీజ్ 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 వినండి వినండి వినండి. ఏ ప్లీజ్, తప్పు తప్పండి, ఇచ్చే ఇచ్చే తప్పు, please don't don't right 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 it's all right, it's all right, please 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 కూర్చోండి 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 కూర్చోండి. శ్రీధర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి. రైట్, కూర్చోండి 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 కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి, please Srinivas please please ఆయన పేరు ఇక్కడ గడ్డం శ్రీనివాస్ please. Sridhar Reddy గారు, శ్రీధర్ రెడ్డి గారు మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి. అరే మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి sir. No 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 మీరు మీరు మీ ప్లేస్కి వెళ్ళండి. యా యా ప్లీజ్, మీరు మీ- మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి. ఆ? చెప్పండి
Permanent five hours చేసి నిన్న Ramanaidu end of the official ఎందుకంటే వన్ ఇయర్.
స్పీకర్ సార్, ఒక నా అధ్యక్ష పక్క ద్రోహి, తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే ఒక దుర్మార్గపు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఫ్యాను గుర్తు మీద గెలిచి
ప్లీజ్. సుధాకర్, సుధాకర్ బాబు గారు ప్లీజ్ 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 ప్లీజ్.
జగనన్నను చూసి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రజలు.
గౌరవ సభ్యులు.